ఫ్రెండ్స్, ఈ వీడియోలో పూర్వవేద కాలంలో విద్య ఈ టాపిక్లో బౌద్ధ కాలం, జైన కాలంలో విద్య, ఇది రివిజన్ టెస్ట్ త్రీ. ఇప్పుడు మనం రివిజన్ టెస్ట్ త్రీలో క్వశ్చన్ ఆన్సర్స్ చూస్తున్నాము. ఫస్ట్ క్వశ్చన్, వేద కాలంలోని యజ్ఞ యాగాదులు కర్మకాండలు కొందరికి భారంగా తోచాయి. ధర్మ మార్గాన్ని తెలుసుకునేందుకు అందరికీ సమాన అవకాశం ఉండాలని, శాంతి అహింసలు ధర్మ సమ్మతమైతే జంతు బలులు ఎందుకు చేస్తారు అని ప్రతిపాదించింది ఎవరు? గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడు. రెండు, గౌతమ బుద్ధుడు ఈ క్రింది విధంగా పిలువబడేవారు. ఆసియా జ్యోతి. గౌతమ బుద్ధుడు ఈ క్రింది విధంగా పిలువబడేవారు ఆసియా జ్యోతి. మూడు, దుఃఖానికి కారణం కోరికలు, ఆ రెండింటికి కారణం అవిద్య, దీనికి పరిష్కార మార్గం అష్టాంగ మార్గం అని తెలియచేసిన వారు ఎవరు? గౌతమ బుద్ధుడు. దుఃఖానికి కారణం కోరికలు, ఆ రెండిటికి కారణం అవిద్య, దీనికి పరిష్కార మార్గం అష్టాంగ మార్గం అని తెలియచేసిన వారు గౌతమ బుద్ధుడు. దుఃఖానికి కారణం కోరికలు, ఆ రెండిటికి కారణం అవిద్య, దీనికి పరిష్కార మార్గం అష్టాంగ మార్గం అని తెలి గౌతమ బుద్ధుడు తెలియచేశాడు. అష్టాంగ మార్గాలు సమ్యక్ దృష్టి, సమ్యక్ వాక్కు, సమ్యక్ జీవనం, సమ్యక్ స్మృతి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ కర్మ, సమ్యక్ వ్యాయామం, సమ్యక్ సమాధి. ఈ విధంగా అష్టాంగ మార్గాలుంటాయి. ఇవి వీటిని గౌతమ బుద్ధుడు తెలియచేశాడు. నాలుగు, ఈ క్రింది వాటిలో బౌద్ధ విద్య మూల సూత్రం ఏది? ఈ క్రింది వాటిలో బౌద్ధ విద్య మూల సూత్రం అందరికీ విద్య. బౌద్ధ విద్యా ప్రణాళిక పూర్తిగా నైతిక భౌతిక అంశాల కలయిక. అందరికీ విద్య అన్న సిద్ధాంతం బౌద్ధ విద్య మూల సూత్రం. ఐదు, బౌద్ధ కాలంలో ఎనిమిది సంవత్సరాల వయస్సు నిండిన తర్వాత పిల్లల తల వెంట్రుకలు తీసివేసి పసుపు రంగు వస్త్రాలను చేతిలో పట్టుకొని తాను చేరబోయే బౌద్ధ విహారంలో ప్రధాన సన్యాసిని కలిసి చదువుకోవడానికి అనుమతి పొంది పసుపు బట్టలు వేసుకునే కార్యక్రమం పబ్బజ. పబ్బజ. బౌద్ధ కాలంలో విద్యను అభ్యసించుటకు కావలసిన కనీస వయసు ఎనిమిది సంవత్సరాలు. పబ్బజ అంటే అర్థము ముందుకు వెళ్ళడం, గోయింగ్ ఫోర్త్. పబ్బజ అనేది పాలీ భాషా పదం. ఈ పబ్బజ ఉత్సవంలో వీరి తల వెంట్రుకలు తీసివేసి పసుపు రంగు వస్త్రాలను చేతిలో పట్టుకొని తాను చేరబోయే బౌద్ధ విహారంలో ఎవరైతే ప్రధాన సన్యాసి ఉంటారో వారిని కలిసి చదువుకోవడానికి వారి దగ్గర నుంచి అనుమతి పొందుతారు. అప్పుడు పసుపు బట్టలు వేసుకోవాలి. పబ్బజ అనే ఉత్సవం జరిగిన తర్వాత గురువు బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి అనే ఈ మూడు ముఖ్యమైన మాటలు విద్యార్థులచే అనిపించేవారు. ఆరు. బౌద్ధుల కాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యం కానిది? ఆన్సర్ కఠిన శిక్షల ద్వారా విద్యార్థుల్లో మార్పు. బౌద్ధుల కాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యం కానిది కఠిన శిక్షల ద్వారా విద్యార్థుల్లో మార్పు. బౌద్ధుల కాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యం నిర్వాణం, మోక్ష సాధన పొందడం. కాబట్టి మోక్షాన్ని పొందడం అంతిమ లక్ష్యము, కోరికలను జయించడం అంతిమ లక్ష్యము, బంధ విముక్తి ఈ మూడు కూడా అంతిమ లక్ష్యాలే. కానిది అంటే కఠిన శిక్షల ద్వారా విద్యార్థుల్లో మార్పు. ఏడు. క్రింది వానిలో బౌద్ధ మతానికి సంబంధించి సరైన వాటిని ఎన్నుకోండి. బౌద్ధ మతానికి సంబంధించి సరైన వాటిని ఎన్నుకోవాలి. ఆప్షన్స్ చూద్దాము. బౌద్ధ విధానంలో శిష్యులను అమీర్ అని పిలిచేవారు. బౌద్ధ విధానంలో శిష్యరికం తీసుకున్న వారిని అంటే శిష్యరికం స్వీకరించిన వారిని అమీర్ కాదు సమీర్ అని పిలిచేవారు. సమీరు లేకపోతే సమనేరులు అనేవారు. కాబట్టి ఈ వాక్యము సరైనది కాదు. తర్వాత రెండవది, విద్యార్థులు ఈ కాలంలో సుఖ సాధనాలకు హానికరమైన వస్తువులకు దూరంగా ఉండాలి. కాబట్టి ఇది సరైన వాక్యమే. ఆ కాలంలో విద్యార్థులు సుఖ సాధనాలకు హానికరమైన వస్తువులకు దూరంగా ఉండేవారు. తర్వాత మూడవది, వ్యక్తుల దుఃఖానికి కోరికలకు రెండింటికి కారణము అవిద్య అని బుద్ధుడు తెలిపాడు. కాబట్టి ఇది కూడా సరైన వాక్యమే. ఎందుకంటే వ్యక్తులు దుఃఖానికి కోరికలకు కారణము ఈ రెండిటికి కూడా కారణము అవిద్య. ఈ వాక్యం మనకి బుద్ధుడు తెలిపాడు. కాబట్టి ఇది సరైనదే. తర్వాత నాలుగవది, బౌద్ధ కాలంలో విద్యావంతురాలైన స్త్రీని బ్రహ్మచారిణి అని పిలిచేవారు. బౌద్ధ కాలంలో విద్యావంతురాలైన స్త్రీని విదూషి అని పిలిచేవారు. ఆమె విద్యావంతుడైన మనిషిని వివాహం ఆడాలి. విద్యావంతురాలైన స్త్రీని విదూషి అని పిలిచేవారు. కాబట్టి ఈ వాక్యం సరికాదు. ఒకటి రెండు వాక్యాలు బౌద్ధ విధానంలో శిష్యులను సమీరు లేకపోతే సమనేరులు అనేవారు. కాబట్టి ఆ వాక్యం సరికాదు. తర్వాత నాలుగవది, బౌద్ధ కాలంలో విద్యావంతురాలైన స్త్రీని విదూషి అని పిలిచేవారు. ఈ రెండు వాక్యాలు సరికావు. కాబట్టి సరైన వాక్యాలు అని ఇచ్చారు. కాబట్టి మనకు ప్రశ్న, విద్యార్థులు ఈ కాలంలో సుఖ సాధనాలకు హానికరమైన వస్తువులకు దూరంగా ఉండాలి. వ్యక్తుల జీ దుఃఖానికి కోరికలకు రెండింటికి కారణం అవిద్య అని బుద్ధుడు తెలిపాడు. ఈ రెండు వాక్యాలు సరైనవే. ఆప్షన్ రెండు మూడు. ఎనిమిది. బౌద్ధ మతం ఎప్పుడు ప్రారంభమైంది? బౌద్ధ మతం క్రీస్తు పూర్వము ఆరవ శతాబ్దంలో ప్రారంభమైంది.
హిందూ విద్యా విధానంలోని లోపాల కారణంగా మన దేశంలో క్రీస్తు పూర్వము ఆరవ శతాబ్దంలో బౌద్ధ మతం ప్రారంభమైంది. అంతవరకు గురువు కేంద్రంగా సాగిన విద్య బౌద్ధ సన్యాసుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. కారణం అందరికీ విద్యను అందుబాటులోనికి తీసుకురావడం, ప్రజల వాడుక భాషలోనే బోధన జరపడం, అన్ని వర్గాల వారికి సమానంగా విద్యావకాశాలు కల్పించడం, ఉచిత భోజన వసతి, జీవహింస నిషేధం వంటి పద్ధతుల ద్వారా బౌద్ధమతము ప్రాచుర్యంలోనికి వచ్చింది. బౌద్ధమతము ఆరవ శతాబ్దంలో ప్రారంభమైంది. తొమ్మిది. క్రింది వానిలో త్రిరత్నంగా పిలువబడనిది. క్రింది వానిలో త్రిరత్నంగా పిలువబడనిది. త్రిరత్నాలు అంటే మూడున్నాయి. ఒకటి సమ్యక్ దర్శనం, రెండవది సమ్యక్ జ్ఞానం, మూడవది సమ్యక్ చరితం. కాబట్టి ఈ మూడు కాకుండా నాలుగవది సమ్యక్ అంతర్దృష్టి. ఇది త్రిరత్నంగా పిలువబడదు. కాబట్టి ఆన్సర్ సమ్యక్ అంతర్దృష్టి. పది. జైనులకు సంబంధించి పంచమహావ్రతాలు కానిది. జైనులకు సంబంధించి పంచమహావ్రతాలు కానిది. మనం పంచమహావ్రతాలు చూసినట్లయితే ఏమేమి ఉంటాయంటే అహింస, రెండవది సత్యమే మాట్లాడడం, తర్వాత మూడవది అస్తేయం. అస్తేయం అంటే దొంగతనం చేయకూడదు. నాలుగవది అపరిగ్రహ. అపరిగ్రహ అంటే నిరాడంబరం, దురాశ లేకపోవడం, తర్వాత ధన సంచయం చేయకపోవడము, తర్వాత బంధ విముక్తి, ఇవన్నీ కూడా అపరిగ్రహలోనికి వస్తాయి. ఐదవది బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం కోరికలు నియంత్రించుకోవడం. ఇలా ఐదు ఉంటాయి పంచ మహావ్రతాలు. ఇక్కడ మనకి జైనులకు సంబంధించి పంచ మహావ్రతాలు కానిది ఆప్షన్స్ చూసినట్లయితే అహింస, సత్యం, జీవహింస, బ్రహ్మచర్యం. ఇప్పుడు మనం చెప్పుకున్న పంచమహావ్రతాల్లో జీవహింస అనేది పంచమహావ్రతం కాదు. కాబట్టి ఆప్షన్ మూడు జీవహింస. జైనులకు సంబంధించి పంచమహావ్రతం కానిది జీవహింస. పదకొండు. జైన అనే పదానికి అర్థం. జైన అనే పదానికి అర్థం విజేత. విజేత అనగా ఇంద్రియాలను జయించినవాడు మరియు ప్రాపంచిక సుఖాలపై నియంత్రణ కలిగినవాడు అని అర్థము. జైన అనగా విజేత అని అర్థం వస్తుంది. తర్వాత పన్నెండు. ఇంద్రియాలను జయించినవాడు అంటే ఎవరు? ఇంతకుముందు ప్రశ్నలో మనం విజేత అంటే ఎవరని చెప్పుకున్నాము? విజేత అనగా ఇంద్రియాలను జయించిన వాడు అని చెప్పుకున్నాం కదా. అలాగే పన్నెండవ ప్రశ్నలో ఇంద్రియాలను జయించిన వాడు అంటే ఎవరు? జినుడు. జినుడు అంటే జైనుడు. ఈ జైన అనే పదము జిన అనే పదం నుంచి వచ్చింది. జిన అనగానే విజేత, జయించినవాడు అని అర్థం వస్తుంది. విజేత అనగా ఇంద్రియాలను జయించినవాడు మరియు ప్రాపంచిక సుఖాలపై నియంత్రణ కలిగినవాడు.
పదమూడు, జిన అనగా ప్రాపంచిక సుఖాలపై పూర్తి నియంత్రణ కలిగి మోక్షాన్ని పొందటాన్ని ఇలా అంటారు. మోక్షాన్ని పొందటాన్ని ఇలా అంటారు, విజేత అని అంటారు. జైన అనే పదము జిన అనే పదం నుంచి వచ్చింది. జిన అనగా విజేత, విజేతని జయించినవాడు అని అంటారు. విజేత అనగా ఇంద్రియాలను జయించినవాడు మరియు ప్రాపంచిక సుఖాలపై నియంత్రణ కలిగినవాడు. అందుకే జైనుల కాలంలో విముక్తి పొందిన ఆత్మలను విజేత లేదా హీరో లేదా జిన అని పిలిచేవారు. పద్నాలుగు, బౌద్ధ కాలానికి సంబంధించి సరికాని ప్రవచనం. బౌద్ధ కాలానికి సంబంధించి సరికాని ప్రవచనం ఆప్షన్స్ చూద్దాము. బెంగాల్లో టోల్ విద్యా విధానం రావడానికి కారణం బౌద్ధ విద్య. ఈ వాక్యం సరైన వాక్యమే. బెంగాల్లో టోల్ అనే విద్యా వ్యవస్థ బౌద్ధ విద్యను అనుసరించి తర్వాత అవి బౌద్ధ విద్యా కేంద్రాలుగా ప్రసిద్ధి చెందాయి కాబట్టి ఈ వాక్యం సరైనది. రెండు, బౌద్ధ కాలంలో ఉన్నత విద్యను సంస్కృతంలో బోధించేవారు. ఇది కూడా సరైన వాక్యమే. తర్వాత మూడవది, వీరి కాలంలో అమావాస్య పౌర్ణమి రోజున ఉపాధ్యాయ సమావేశాలు జరిగేవి. ఈ వాక్యం కూడా సరైనదే. తర్వాత నాలుగు, ఉన్నత విద్యను పొందిన విదూషి అనే మహిళ బౌద్ధమత సన్యాసిని పెళ్లి చేసుకోవాలి. ఈ వాక్యము సరైనది కాదు. ఎందుకంటే బౌద్ధ కాలంలో విద్యావంతురాలైన స్త్రీని విదూషి అని పిలిచేవారు. ఆమె విద్యావంతుడైన విద్యావంతుడైన మనిషిని వివాహం ఆడాలి. కాబట్టి ఈ వాక్యము సరికాదు. మూడు పైనున్న మూడు వాక్యాలు సరైనవి. సరికాని ప్రవచనం అంటే ఉన్నత విద్యను పొందిన విదూషి అనే మహిళ బౌద్ధమత సన్యాసిని పెళ్లి చేసుకోవాలి. ఇది సరికాదు. పదిహేను, జైన విద్యా విధానంకు సంబంధించి సరైన వాటిని ఎన్నుకోండి. ఆప్షన్స్ చూద్దాము. వీరు ప్రతి ప్రాణికి పునర్జన్మ ఆత్మలు ఉంటాయని నమ్ముతారు. రెండు, జైన మతం బౌద్ధ మతం ఒకే నాణానికి బొమ్మ బొరుసుగా పిలుస్తారు. మూడు, అను అపరిగ్రహ అనగా ధన సంచయం చేయకపోవడం. నాలుగు, ఈ విద్యా విధానంలో సామూహిక బోధనా పద్ధతికి విశిష్ట స్థానం కలదు. ఈ నాలుగు చూసినట్లయితే జైన విద్యా విధానంకు సంబంధించి సరైన వాటిని ఎన్నుకోండి అన్నప్పుడు ఇక్కడ ఆప్షన్ నాలుగు చూద్దాం. ఈ విద్యా విధానంలో సామూహిక బోధనా పద్ధతికి విశిష్ట స్థానం కలదు. ఈ నాలుగో వాక్యం మాత్రమే సరైనది కాదు. ఎందుకంటే విద్యా విధానంలో సామూహిక బోధనా పద్ధతికి విశిష్ట స్థానం కలదు. ఈ వాక్యం సరైనది కాదు. పదహారు, జైన మతం యొక్క జినుడు మరియు జైనుల ప్రవక్త అని వీరికి పేరు వర్ధమాన మహావీరుడు. జైన మతం యొక్క జినుడు మరియు జైనుల ప్రవక్త అని ఎవరికి పేరు? వర్ధమాన మహావీరుడు. మొట్టమొదటిగా జైన మతాన్ని ప్రారంభించిన వ్యక్తి వృషభనాథుడు. కానీ ఈ జైన మతాన్ని ప్రాచుర్యంలోనికి తెచ్చింది మాత్రం ఇరవై నాలుగవ నాలుగవ తీర్థంకరుడైన వర్ధమాన మహావీరుడు. ఇతడు సర్వజ్ఞుడు, జినుడు అనే బిరుదులతో ఇతన్ని పిలుస్తారు.
ఈ వర్ధమాన మహావీరుడే ధర్మ మార్గాన్ని తెలుసుకునే అవకాశం అందరికీ ఉండాలని ప్రజలను చైతన్యపరిచాడు. ఆ బౌ జైన కాలంలో అహింస, శాంతి, ధర్మ సూత్రాలను విస్తృతంగా ప్రచారం చేసిన వ్యక్తి వర్ధమాన మహావీరుడు. పదిహేడు. వర్ధమాన మహావీరుడు ఈ క్రింది బిరువు బిరుదుతో పిలువబడ్డాడు. సర్వజ్ఞుడు. వర్ధమాన మహావీరుడు సర్వజ్ఞుడు అనే బిరుదుతో పిలువబడ్డారు. పద్దెనిమిది. జైన విద్యా విధానానికి సంబంధించి సరికానిది ఏది? ఆప్షన్స్ చూద్దాము. వీరి కాలంలో విద్యలో అతి క్రమశిక్షణ నిషేధం. విముక్తి పొందిన ఆత్మలను జైనులు విజేతలు అని పిలిచేవారు. జైనులు ఉపాధ్యాయ కేంద్రీకృత విధానాన్ని అనుసరించేవారు. వీరి ప్రకారం జీవ అనగా బంధనంలో ఉన్న వ్యక్తులు. జైనుల కాలంలో విద్యలో అతి క్రమశిక్షణ నిషేధం, దీంతో పాటు అతిగా విలువలు తెలపడం, నాస్తికవాదాన్ని అనుసరించడం, ఇవన్నీ కూడా జైన విద్యా విధానంలో ప్రధాన లోపాలు. కాబట్టి విద్యలో అతి క్రమశిక్షణ నిషేధం ఇది సరికాని అంశం. మిగిలిన మూడు వాక్యాలు సరైనవే. పంతొమ్మిది. తమ జీవన ప్రయాణంలో మంచి చెడులను చూసి తపస్సు సాధన చేసి విజయం పొందిన వారు చూపిన సరైన సత్య మార్గమే జైనిజం. తమ జీవన ప్రయాణంలో మంచి చెడులను చూసి తపస్సు సాధన చేసి విజయం పొందిన వారు చూపిన సరైన సత్య మార్గమే జైనిజం. ఇరవై. జైనుల బోధనలు ఎక్కువగా ఈ క్రింది భాషలో జరిగేవి. జైనుల బోధనలు ఎక్కువగా ప్రాకృత భాషలోనే జరిగేవి. ఇరవై ఒకటి. జైనుల కాలంలో ప్రముఖ విద్యా లక్ష్యం కానిది? ఆన్సర్ నిశ్చల. జైనుల కాలంలో ప్రముఖ విద్యా లక్షణం కానిది లక్ష్యం కానిది నిశ్చల. ఒకసారి ఆప్షన్స్ చూసినట్లయితే సంవర. సంవర అంటే ఇది జైనుల కాలంలో విద్యా విధానంలో ముఖ్య లక్ష్యం ఏంటంటే సంవర అంటే నిత్య జీవితంలో జరిగే వ్యవహారిక అంశాలలో వచ్చే మార్పులను ఆపే ప్రక్రియ. ఆత్మ తప్పనిసరిగా విషయ వస్తువులతో విముక్తి పొందాలి అని తెలిపేదే సంవర. తర్వాత నిర్జర, ఆత్మ తాను చేసిన కర్మను అనుసరించి వచ్చే ఫలితమే నిర్జర. తర్వాత లోక కళ్యాణం. ఈ మూడు కూడా జైనుల కాలంలో విద్యా లక్షణాలు కానిది నిశ్చల. ఇరవై రెండు. జైన కాలంలో విద్యాభ్యాస ప్రారంభ వయస్సు ఐదు సంవత్సరాలు. జైనుల కాలంలో విద్యాభ్యాస ప్రారంభ వయసు ఐదు సంవత్సరాలు. శిశువుకు ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత విహారాలలో లేదా ఆశ్రమాలలో లేదా ఆరామాలలో ప్రవేశం ఉంటుంది.
ఎలాంటి కఠినమైన నిబంధనలు ప్రవేశానికి లేవు. కేవలం తల్లిదండ్రుల అనుమతి తీసుకుని ఆశ్రమానికి వెళితే అర్హత సామర్థ్యం ఆధారంగా అక్కడ ప్రవేశం కల్పిస్తారు. విద్యార్థి గురువే దైవంగా భావిస్తూ భిక్షాటన చేస్తూ ఆశ్రమాన్ని శుభ్రపరుస్తూ భోజన తయారీ లాంటి నిత్య కృత్యాల్లో పాల్గొనాలి. ఇరవై మూడు జైన మత విద్యా విధానంలో ప్రధాన లోపం కానిది. జైన మత విద్యా విధానంలో ప్రధాన లోపం కానిది అస్తికవాదాన్ని అనుసరించడం. జైన మత విద్యా విధానంలో ప్రధాన లోపాలు అతి క్రమశిక్షణ, తర్వాత అతిగా విలువలు నేర్పించడం, నాస్తికవాదాన్ని అనుసరించడం. ఈ మూడు కూడా అక్కడ ప్రధాన లోపాలే జైన మత విద్యా విధానంలో. కానిది ఇక్కడ మనకి ఇచ్చిన ప్రశ్న లోపం కానిది అని అడిగారు కాబట్టి అస్తికవాదాన్ని అనుసరించడం. తర్వాత ఇరవై నాలుగు జైన విద్యా విధానంలో ఉపాధ్యాయుడు కావాలంటే ఖచ్చితంగా పది సంవత్సరాలు ఏ జీవితం గడిపి ఉండాలి? పది సంవత్సరాలు ఏ జీవితం గడిపి ఉండాలి? ఆన్సర్ పరివ్రాజక జీవితం. జైన కాలంలో ఉపాధ్యాయుడిగా కొనసాగాలంటే క్షమ, దాతృత్వం, సత్ప్రవర్తన కలిగి ఉండి కనీసం పది సంవత్సరాలు పరివ్రాజక జీవితం గడిపి ఉండాలి. పరివ్రాజక జీవితం అంటే సన్యాస జీవితం. పరివ్రాజక అని అంటే అర్థము సన్యాసం అని వస్తుంది. కాబట్టి జైన విద్యా విధానంలో ఉపాధ్యాయుడు కావాలంటే ఖచ్చితంగా పది సంవత్సరాలు పరివ్రాజక జీవితం గడిపి ఉండాలి. ఇరవై ఐదు దొంగతనం చేయకుండా ఉండటంను జైన కాలంలో ఏ పదంతో పిలుస్తారు? దొంగతనం చేయకుండా ఉండడాన్ని జైన కాలంలో అస్తేయం అంటే అర్థము దొంగతనం చేయరాదు ఈ పదంతో పిలుస్తారు. ఇవి జైనుల కాలంలో ప్రతి మనిషి తప్పనిసరిగా పాటించాల్సినవి. వీటిని పంచ మహావ్రతాలు అంటారు. ఇవి ఐదు ఉంటాయి. వీటిలో అస్తేయం ఒకటి. అస్తేయం అనగా అర్థము దొంగతనం చేయరాదు. తర్వాత ఇరవై ఆరు బౌద్ధ కాలంలో విద్యార్థులు విహారాలలో వీటికి దూరంగా ఉండాల్సిన పని లేదు. ఆన్సర్ చిత్రలేఖనం, శిల్పకళ. బౌద్ధ కాలంలో విద్యార్థులు విహారాలలో వీటికి దూరంగా ఉండాల్సిన పని లేదు. చిత్రలేఖనం, శిల్పకళ. బౌద్ధ కాలంలో విహారాలలో వీరికి త్రీ ఆర్ఎస్ చదవడము, రాయడము, లెక్కించడంతో ఇలాంటి వాటితో శిక్షణ ఇవ్వడంతో పాటు నూలు తీయడం, వడకడం, దుస్తుల తయారీ, శిల్పకళ, వ్యవసాయం, కుట్లు, అల్లికలు ఇలాంటివన్నీ కూడా బోధించేవారు. వీటితో పాటు చిత్రలేఖనం, ఆయుర్వేదం, ఖగోళం, అంకగణితము, తర్వాత సైనిక శిక్షణ, విలువిద్యలు ఇవన్నీ కూడా అక్కడ వీరికి నేర్పించేవారు.
ఇరవై ఏడు బౌద్ధ కాలంలో ఈ విశ్వవిద్యాలయం అంత ప్రసిద్ధి కాదు. బనారస్. బౌద్ధ కాలంలో ఈ విశ్వవిద్యాలయం అంత ప్రసిద్ధి కాదు, బనారస్. బౌద్ధ విద్యా కేంద్రాలు అత్యంత విజ్ఞాన కేంద్రాలుగా గుర్తింపు పొంది విశ్వవిద్యాలయ స్థాయిని అందుకున్నాయి. వాటిలో ముఖ్యంగా నాగార్జున, నలంద, తక్షశిల, తర్వాత విక్రమశిల మొదలైనవి. కాబట్టి బౌద్ధ కాలంలో ఈ విశ్వవిద్యాలయం అంత ప్రసిద్ధి కాదు అంటే ఈ మూడు విశ్వవిద్యాలయాలు బాగా ప్రసిద్ధి చెందాయి, కానిది బనారస్. ఇరవై ఎనిమిది ఈ క్రింది వానిలో సరికాని జత. ఈ క్రింది వానిలో సరికాని జత. ఆప్షన్స్ చూద్దాము. త్రిరత్నాలు జైనకాలం, ఇది సరైనదే. పంచమహావ్రతాలు జైనకాలం, ఇది సరైనదే. అష్టాంగ మార్గాలు బౌద్ధకాలం, ఇది సరైనదే. తర్వాత నాలుగు సత్యాలు వేదకాలం, ఇది సరికాదు. నాలుగు సత్యాలు బౌద్ధ కాలంలో ఉండేవన్నమాట. అవి దుఃఖము, తర్వాత దుఃఖానికి కారణము, దుఃఖం నిరోధము, దుఃఖ నిరోధ మార్గము, ఇలా నాలుగు సత్యాలు ఉండేవి. కాబట్టి ఇవి నాలుగు సత్యాలు కూడా వేదకాలం కాదు, బౌద్ధకాలం. కాబట్టి ఇక్కడ సరికాని జత అంటే నాలుగు సత్యాలు వేదకాలం. ఇరవై తొమ్మిది క్రింది వానిలో విద్యా ఉత్సవాల సరికాని జత. క్రింది వానిలో విద్యా ఉత్సవాల సరికాని జత. బౌద్ధకాలం పబ్బజ, ఇది సరైనదే. ఉపసదస్సు వేదకాలం, ఇది సరికానిది. తర్వాత మూడు బిస్మిల్లా ముస్లిం కాలం, ఇది సరైనదే. తర్వాత నాలుగు వేదకాలం ఉపనయనం, వేదకాలంలో ఉపనయనం ఉండేది కాబట్టి ఇది కూడా సరైనదే. సరికాని జత అంటే ఉపసదస్సు వేదకాలం. ఉపసదస్సు అనేది బౌద్ధ కాలంలో ఉండేది. శిశువుకు ఇరవై సంవత్సరాల వయసు వచ్చే నాటికి ఉపసంపద లేకపోతే దీనినే ఉపసదస్సు అంటారు. ఈ ఉత్సవం జరిపి సంఘ పరివారంలో అంటే వారి సమాజంలో సభ్యులుగా చేర్చుకునేవారు. ఉపసదస్సు అనేది బౌద్ధ కాలంలో ఉండేది. తర్వాత ముప్పై బెంగాల్లోని టోల్ అనే విద్యా వ్యవస్థ అనుసరించిన మత విద్యా విధానం బౌద్ధ మతం. బెంగాల్లోని టోల్ అనే విద్యా వ్యవస్థ అనుసరించిన మత విద్యా విధానం బౌద్ధ మతం. బెంగాల్లో టోల్ విద్ అనే విద్యా వ్యవస్థ బౌద్ధ విద్యను అనుసరించి తర్వాత అవి రాను రాను బౌద్ధ విద్యా కేంద్రాలుగా ప్రసిద్ధి చెందాయి. కాబట్టి బౌద్ధ మతము బెంగాల్లో టోల్ అనే విద్యా వ్యవస్థ అనుసరించిన మత విద్యా విధానం బౌద్ధ మతము. ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.